ఫ్రెండ్స్, టీమిండియాలో యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్, shubman gill వంటి యువ ఆటగాళ్ల రాకతో hanuma vihari, పుజారా, అజింక్య రహానేను జట్టు నుంచి తప్పించారు. పుజారా, రహానేల వయస్సు 35 ఏళ్లు కాగా విహారీ వయస్సు 30 ఏళ్లు మాత్రమే. 2020-21లో ఆస్ట్రేలియాతో జరిగిన చారిత్రాత్మక టెస్టు సిరీస్లో విహారీ ముఖ్యమైన పాత్ర పోషించాడు. టీమిండియాకు దూరంగా ఉన్న hanuma vihari టెస్టు గణాంకాలు, shubman gill, hanuma vihari batting average రికార్డును గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సెంచూరియన్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టెస్టులో భారత్ ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. టెంబా బవునా నేతృత్వంలోని team india ఇన్నింగ్స్ 32 పరుగుల తేడాతో ఓడిపోవాల్సి వచ్చింది. ఈ ఓటమి తర్వాత భారత ఆటగాళ్లపై మాజీ క్రికెటర్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. 3 రోజుల్లోనే team india ఓడిపోయింది. ఈ టెస్టులో మూడో స్థానంలో ఆడిన శుభమన్ గిల్పై అత్యధిక విమర్శలు వస్తున్నాయి. సాంప్రదాయ టెస్టు cricket వంటి సుదీర్ఘమైన ఫార్మెట్లో shubman gill ఇంకా తనను తాను నిరూపించుకోలేకపోయాడు. వన్డేలు, టీ20లలో అతని సగటు స్ట్రైక్ రేటుతో సరిపోలనప్పటికీ టెస్టులలో అతని సగటు hanuma vihari కంటే అధ్వానంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పుజారా, రహానే, విహారీ గురించి మరోసారి సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. సెంచూరియన్లో team india 2 ఇన్నింగ్స్లలోనూ 250 పరుగులను కూడా అందుకోలేకపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో team india బ్యాటర్ అయిన hanuma vihari గురించి నెట్టింట్లో చర్చ మొదలైంది. 2020-21లలో ఆస్ట్రేలియాతో జరిగిన చారిత్రాత్మక టెస్టు సిరీస్లో hanuma vihari ముఖ్యమైన పాత్ర పోషించాడు. సిడ్నీ టెస్టును డ్రా చేయడంలో అశ్విన్తో పాటు గాయపడినప్పటికీ విహారీ చాలా గంటలు బ్యాటింగ్ చేశాడు. ఆ తర్వాత అకస్మాత్తుగా జట్టు నుంచి తొలగించబడ్డాడు. అయితే ఇప్పుడు హనుమ విహారీని వెనక్కి తీసుకురావాలనే డిమాండ్ సోషల్ మీడియాలో మొదలైంది. శుభమన్ కంటే ముందు కేఎల్ రాహుల్ టెస్టు క్రికెట్ను ప్రారంభించాడు. అయితే shubman gill రాకతో కేఎల్ రాహుల్ని ప్లేయింగ్ లెవెల్ నుంచి తొలగించబడ్డాడు. అప్పుడే team india ప్రధాన వికెట్ కీపర్ అయిన రిషబ్ పంత్ యాక్సిడెంట్తో యశస్వి ఎంట్రీ, రాహుల్ టెస్టు జట్టులోకి కొత్త పాత్రలో చోటు సంపాదించాడు. వికెట్ కీపర్, బ్యాట్స్మెన్గా టెస్టు మ్యాచ్లు ఆడుతున్నాడు. shubman gill ఇప్పటి వరకు 19 టెస్టుల్లో 35 ఇన్నింగ్స్లలో 31.06 సగటుతో 994 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు, 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇప్పటి వరకు shubman gill భారత గడ్డపై 32.08 సగటుతో 8 టెస్టుల్లో 14 ఇన్నింగ్స్లలో 417 పరుగులు చేశాడు. వీటిలో ఒక సెంచరీ, 2 అర్ధ సెంచరీలు ఉన్నాయి. అదే సమయంలో విదేశీ గడ్డపై 11 టెస్టులు ఆడి 21 ఇన్నింగ్స్లలో 30.37 సగటుతో 577 పరుగులు చేశాడు. వీటిలో ఒక సెంచరీ, 2 అర్ధ సెంచరీలు ఉన్నాయి. విదేశీ గడ్డపై shubman gill చేసిన 2 సెంచరీలు బంగ్లాదేశ్, వెస్టిండీస్ గడ్డపైనే వచ్చాయి. సేనా దేశాలలో ఆస్ట్రేలియాలో shubman gill రికార్డ్ ఖచ్చితంగా అద్భుతమైనది. అయితే ఇంకా న్యూజిలాండ్తో ఆడలేదు.
ఇక ఇంగ్లాండులో 6 ఇన్నింగ్స్లలో 14.67 సగటుతో పరుగులను మాత్రమే చేయగలిగాడు. ఇక దక్షిణాఫ్రికాలో 2 ఇన్నింగ్స్లలో 14 సగటుతో పరుగులు చేశాడు. ఆసియా వెలుపల టెస్టుల్లో శుభమన్ గిల్కు కేవలం 2 హాఫ్ సెంచరీలు మాత్రమే ఉన్నాయి. ఇక hanuma vihari గురించి చెప్పాలంటే 16 టెస్టుల్లో 28 ఇన్నింగ్స్లలో 33.56 సగటుతో 839 పరుగులు చేశాడు. వీటిలో ఒక సెంచరీ, 5 అర్ధ సెంచరీలు ఉన్నాయి. hanuma vihari సొంత గడ్డపై కేవలం 3 టెస్టులు మాత్రమే ఆడాడు. విదేశీ గడ్డపై ఎక్కువ పరీక్షలను ఎదుర్కొన్నాడు. hanuma vihari భారత్లో 3 టెస్టులు ఆడిన 4 ఇన్నింగ్స్లలో 33.50 సగటుతో 134 పరుగులు చేశాడు. ఇందులో ఒక అర్ధ సెంచరీ కూడా ఉంది. ఇక అదే సమయంలో విదేశీ గడ్డపై 13 టెస్టులు ఆడిన 24 ఇన్నింగ్స్లలో hanuma vihari 33.57 సగటుతో 705 పరుగులు చేశాడు. వీటిలో ఒక సెంచరీ, 4 అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియా గడ్డ తప్ప సేన దేశాల్లో shubman gill కంటే hanuma vihari రికార్డు మెరుగ్గా ఉంది. ఆస్ట్రేలియాలో అతని సగటు 20.33, ఇంగ్లాండులో అతని సగటు 21.75, న్యూజిలాండ్లో అతని సగటు 21.50. ఇక దక్షిణాఫ్రికాలో అయితే 2 ఇన్నింగ్స్లలో అతని సగటు 60. ఇంగ్లాండ్, న్యూజిలాండ్, వెస్టిండీస్లలో విదేశీ గడ్డపై అతను 3 అర్ధ సెంచరీలు చేశాడు. వెస్టిండీస్ గడ్డపై hanuma vihari ఏకైక సెంచరీ సాధించాడు. ఇక shubman gill, hanuma vihari మధ్య ఉన్న అతిపెద్ద వ్యత్యాసం ఏమిటంటే shubman gill ఇప్పటి వరకు తన టెస్టు కెరీర్లో కేవలం 2 బ్యాటింగ్ స్థానాలు మాత్రమే ఆడాడు. 2023 వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ వరకు ఓపెనింగ్ స్థానంలో ఆడాడు. ఆ తర్వాత shubman gill మూడో స్థానంలో ఆడాడు. ఇక అదే సమయంలో hanuma vihari అయితే ఓపెనింగ్ నుండి 7వ నెంబర్ స్థానం వరకు బ్యాటింగ్ చేశాడు. అటువంటి పరిస్థితుల్లో మూడవ నెంబర్లో అనుభవజ్ఞుడైన బ్యాట్స్మెన్ లేకపోవడాన్ని భర్తీ చేయగలడని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంతకుముందు టెస్టులో team india కు నెంబర్ 3 స్థానంలో చటేశ్వర్ పుజారా ఆడేవాడు. చటేశ్వర్ పుజారాకి డిఫెన్స్లో మంచి నైపుణ్యం ఉంది. అలాగే hanuma vihari కూడా డిఫెన్స్లో మంచి నైపుణ్యం ఉంది. అందువల్ల పుజారాకు మెరుగైన ప్రత్యామ్నాయంగా hanuma vihari నిరూపించుకోగలడు. అయితే shubman gill త్వరలో ఫామ్లోకి రావాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ప్రకారం shubman gill, hanuma vihari వీరిద్దరిలో ఎవరు టెస్ట్ బెస్ట్ బ్యాట్స్మెన్ అని అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.